Hello, welcome back to my channel Telugu family vlog. So ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో నేను మీకు చెప్పాను, మా మరిదిని ఫ్లైట్ ఎక్కించేసి కొంచెం ఎర్లీగా ఎయిర్పోర్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాము, ఎందుకంటే మా ప్రయాణం కూడా ఆ రోజు నైటే పెట్టుకున్నాము అనేసి. ఇంకా అలా తొందరగా ఇంటికి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అండ్ అదే లాస్ట్ వీడియోలో నేను ఇంకొకటి కూడా చెప్పాను, మరి ఎంతమంది విన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ బట్టలు సదురుకునేటప్పుడు కొంచెం ఎక్కువ బట్టలు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాలి నేను పాప, అందుకనే కొంచెం బట్టలు ఎక్కువ సదురుకుంటున్నాను. ఒక టెన్ డేస్కి వెళ్తాము పెద్దమ్మ దగ్గరికి అని చెప్పాను కదా. ప్రణీత్ రావట్లేదు అని కూడా చెప్పాను. ప్రణీత్ మళ్ళీ హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళిపోతారు అని చెప్పాను కదా. సో మళ్ళీ మా మేము ముగ్గురం కలిసి ఒకే బస్ ఎక్కాము ఏంటి అని డౌట్ వచ్చింది కదా. సో మా విజయవాడ ప్రయాణం అయితే క్యాన్సిల్ అయిందండి. ఇంకా పృథ్వీని అలా ఫ్లైట్ ఎక్కించే అదే తను చెక్ ఇన్ అయిపోయిన తర్వాత మేము రిటర్న్ అవుతున్నప్పుడు మాకు మెసేజ్ వచ్చింది ఇలా బస్ క్యాన్సిల్ అయింది అని. ఇంకా గబగబా అప్పుడు నేను ప్రణీత్ని అన్నాను అనమాట, సరే మీ బస్లోనే ఏదైనా సీట్ ఉంటే చూడండి అని. లక్కీగా ఏంటి అంటే వీక్ డే కాబట్టి ఇంకా అదే బస్లో మాకు సీట్ దొరికిందనమాట. ఇంక ఇక్కడ అందుకే టూ టూ సీట్స్లో కూర్చున్నాము. సో తను ఫస్ట్ ఒకరే అనుకొని అలా సింగిల్ సీట్ బుక్ చేసుకున్నారనమాట స్లీపర్ది. ఇంకా మాకేమో తర్వాత ఈ డబల్ సీట్ ఇలా బుక్ చేశారు. అండ్ అది కాక మీ మా స్టాప్ నుంచే బస్సు స్టార్టింగ్ అనమాట, పెద్ద జనాలు కూడా ఏమీ లేరు. ఇంకా అలా యాక్చువల్గా అయితే ఆ సీట్ కాదు, దాని వెనక సీట్ అనమాట ప్రణీత్ది. ఇంకెలాగో ఎవరు రాలేదు కదా అని ఇంకా అక్కడ కూర్చొని ఉన్నారు. ఇక మా బుడ్డ పాప కూడా వెళ్ళిపోయింది వాళ్ళ నాన్న దగ్గరికి, వాళ్ళ నాన్న దగ్గర కూర్చుంటాను అని. సో విజయవాడ బస్ ఎందుకు క్యాన్సిల్ అయింది అనేసి నేను స్పెషల్గా అయితే ఏం చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో అక్కడ పరిస్థితి తెలిసిందే. సో ఫ్లడ్స్ వల్ల ఆ బస్ అయితే ఆ రోజు క్యాన్సిల్ అయిందనమాట. సో అందరం విజయవాడ తొందరగా కోలుకోవాలని ప్రే చేద్దాము. సో ఇంకా అలా విజయవాడ వెళ్ళాల్సిన మా ప్రయాణం కాస్త మళ్ళీ బ్యాక్ టు బెంగళూరు అనమాట. అదేంటోనండి లాస్ట్ టూ మంత్స్ నుంచి అసలు ఏది అనుకున్నా మేము దానికి రివర్సే అవుతుంది, అనుకున్నది మాత్రం జరగట్లేదు. యాక్చువల్గా నా ప్లాన్ ఏంటి అంటే పృథ్వీ ఎప్పుడు వెళ్ళేది అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత నా ప్లాన్ ఏంటంటే ఒక వన్ వీక్ ముందే పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఒక వన్ వీక్ అక్కడ టైం స్పెండ్ చేసి అక్కడ నుంచి నేను పాప హైదరాబాద్ వెళ్ళొచ్చు పృథ్వీకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. ఇంకా ప్రణీత్ బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తారులే, సో సెండ్ ఆఫ్ పని అయిపోయిన తర్వాత అందరం కలిసి బెంగళూరు వచ్చేయచ్చు అనేది మా ప్లాన్ యాక్చువల్గా. సో ఆ ప్లాన్ ప్రకారమే నేను పాప అయితే బెంగళూరు నుంచి విజయవాడ వెళ్ళామండి. వెళ్ళిన రోజే ఏమైందంటే మా పెద్దమ్మకి కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వల్ల తను హాస్పిటలైజ్ అయ్యారు. ఇంకా నేను పాప అక్కడ ఉంటే ఇంకా వాళ్ళకి ఎక్స్ట్రా బర్డన్ లాగా ఉంటాము, ముందే హాస్పిటల్కి ఇంటికి వాళ్ళు తిరుగుతున్నారు. ఎందుకంటే నేను అక్కడ ఉండి హెల్ప్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే చిన్న పాపను తీసుకొని నేను హాస్పిటల్కి వెళ్ళి ఉండి అదంతా జరిగే పని కాదు. సో ఏ రోజు విజయవాడలో దిగానో మళ్ళీ ఆ రోజు నైటే విజయవాడ నుంచి బయలుదేరి బెంగళూరు వచ్చేయాల్సి వచ్చింది. సరే అలా వచ్చేసాను.
ఇంకా సెండ్ ఆఫ్ అయిన తర్వాత వెళ్దాంలే అనుకున్నాను విజయవాడ. సో అది కాస్త అటర్ ఫ్లాప్ అయింది. ట్రైన్లో వెళ్దాం అనుకున్నాము బెంగళూరు టు హైదరాబాద్, అది కూడా అటర్ ఫ్లాప్ అయింది. సో ఇవన్నీ చూసి అంటున్నాను అనమాట, అసలు మేము ఏమనుకున్నా దానికి అది రివర్సే అవుతుంది. ఏమైందో ఏంటో మరి. అంతేలేండి, అన్నీ అనుకున్నట్టు జరిగితే, మనకి నచ్చినట్టే జరిగితే దాన్ని ఇంకా లైఫ్ ఎందుకు అంటారు కదా. ఇంక ఈ వీడియోకి వచ్చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో ఆ రోజు నైట్ ఇంకా బస్ ఎక్కగానే కాసేపు అలా మాట్లాడుకొని హ్యాపీగా నిద్రపోయాము. ఇంకా నెక్స్ట్ డే లేచేసరికి ఆల్మోస్ట్ ఈ ట్రాఫిక్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, బెంగళూరు అయితే వచ్చేసాము. కాకపోతే ఇంకా మా స్టాప్కి అయితే రాలేదులేండి, ఇంకా టైం పడుతుంది. అది కాక లాస్ట్ నైట్ బస్ వచ్చేసి లేట్, ఏది లేట్గా ఉంది బస్ అనేది చూసి బుక్ చేసుకున్నారు ప్రణీత్. ఎందుకంటే మేము విజయవాడ వెళ్ళాలనుకున్నాం కదా, సో మా ఇద్దరిని విజయవాడ బస్ ఎక్కించేసి ఇంకా తను బెంగళూరు బస్ ఎక్కచ్చులే అని లేట్ నైట్ బస్ బుక్ చేసుకున్నారు. టెన్ ఫిఫ్టీకి అనుకుంటా బస్సు మేము మా స్టాప్లో ఎక్కింది ముందు రోజు. అండ్ బెంగళూరు వచ్చేసి మా స్టాప్లో నైన్ థర్టీ టెన్ ఆ టైంకి దిగుతాము. ఇంక ఇక్కడ మా పాప కూడా నిద్రలేసింది, చూస్తున్నారు కదా. లెక్కగానే అడిగిందనమాట నానేరి అనేసి. ఇంకా అదే చూపిస్తున్నాను, మీ నాన్న ఎక్కడికి వెళ్ళిపోలేదులే, పక్క సీట్లోనే ఉన్నారు అని. మా పాపకి వాళ్ళ నాన్న పిచ్చండి, అంటే నేను లేకుండా ఉండగలుగుతుందని కాదు, కానీ ఎక్కువ వాళ్ళ నాన్న పాంపరింగ్ ఎక్కువ తనకి. సో ఆబ్వియస్లీ ఇంకా డాటర్స్ అందరూ డాడ్స్ లిటిల్ ప్రిన్సెసే కదా, ఇంకా అలాగే మా పాప కూడా. ఇంకా ఇద్దరం అలా లేచి కాసేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా రోడ్ మీద ట్రాఫిక్ చూసుకుంటా టైంపాస్ చేస్తున్నాము. ఎందుకంటే మాది ఇంకా లాస్ట్ బట్ వన్ స్టాప్ అనుకుంటా, అన్ని స్టాప్స్ దాటుకొని వెళ్ళాలి. ఇంకోటి ఏంటి అంటే మా పాప ఇలాంటప్పుడు అసలు పేచీ పెట్టదండి. పాపం బ్రేక్ఫాస్ట్ లేట్ అయినా ఏది ఉంటే అది తినేస్తుంది. అంటే ఏదైనా స్నాక్స్ తీసుకెళ్తాం కదా, సో ఆ స్నాక్స్ అయినా తినేసి కామ్గా ఉంటుంది. నాకు అదే కావాలి ఇదే కావాలి అనేది పేచీ ఉండదన్నమాట. సో జర్నీస్ అప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది నాకు, పెద్ద ఏడిపించదు. కొంతమంది పిల్లలు బాగా ఏడిపిస్తూ ఉంటారు, వాళ్ళు పర్టికులర్గా తినే ఫుడ్డే కావాలి అంటారు. సో మా పాపతో అయితే అలా ఏముండదు, కొంచెం తుంటరితనము అల్లరి ఉంటుంది, కానీ అలాంటి పేచీలు అస్సలు ఉండవు. సో ఇక్కడ చూసారా, అపార్ట్మెంట్కి వచ్చేసాము. దిగేసి లగేజ్ అది ఇంట్లో పెట్టేసి బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్ కాదులేండి, అది కాస్త లంచ్ అయిపోయింది. టెన్ నైన్ థర్టీ టెన్కి దిగాల్సిన బస్సు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మళ్ళీ అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అనమాట ఇంటికి జర్నీ. ఇంకా లగేజ్ అన్నీ పెట్టి కొంచెం ఫ్రెష్ అయ్యి బ్రష్ చేసుకొని వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. కారులో వెళ్తే మాత్రం వస్తా వస్తా తినేసి వచ్చేవాళ్ళము. ఇప్పుడు ఇంకా బస్సులో కాబట్టి వచ్చేటప్పుడు కూడా క్యాబ్లో లగేజ్ అదంతా ఉంటుంది, ఇంకా అది లగేజ్తో అంతా వెళ్ళి తినడం అవ్వదు కాబట్టి ఇంక ఇంటికి వచ్చి లగేజ్ అది పెట్టేసి మళ్ళీ ఇంటి నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అంత జర్నీ చేసి మళ్ళీ ఎక్కడికన్నా ప్రయాణం అంటే భలే విసుగ్గా అనిపిస్తుంది. అది పక్కనే ఉన్నా కానీ నాకైతే అసలు వెళ్ళబుద్ధి కాదండి. ఇంకా ఏదో వస్తా వస్తా తినేసి వచ్చాము అంటే అంత అనిపించదు. వన్స్ ఇంటికి వచ్చాక మళ్ళీ వెళ్ళాలి అంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు నాకు. కానీ తప్పదు, ఎందుకంటే ఇంట్లో కూడా తినడానికి ఏమి ఉండదు కదా అప్పటికప్పుడు ఊరు నుంచి వచ్చాక. ఇంకా మాకు ఇంటి దగ్గరలోనే బాబాయ్ టిఫిన్స్ అని ఉంటుంది. సో మంచి ఆంధ్ర బ్రేక్ఫాస్ట్, ఆంధ్ర లంచ్ దొరుకుతుంది. ఇంక ఇక్కడ ఆర్డర్ చేసేసి నేను పాప అయితే వెయిట్ చేస్తున్నాము. ప్రణీత్ అయితే ఇంకా తీసుకొస్తారనమాట. ఇంకా అలా ఒకసారి వ్యూ చూపించేస్తున్నాను. మామూలుగా ఈ బాబాయ్ టిఫిన్స్లో ఇంత ఖాళీగా అస్సలు ఉండదండి. ఇంకా వీకెండ్స్ అయితే అసలు సీట్స్ దొరకవు, ప్లేస్ దొరకదు కూర్చోడానికి. ఇంక ఇది ట్వెల్వ్ లంచ్ టైం జస్ట్ అప్పుడే స్టార్టెడ్ కాబట్టి అంత ఖాళీ ఖాళీగా ఉంది. సో నేనైతే మంచి ఆంధ్ర మీల్స్ చెప్పించేసుకున్నాను. ఇంకా నాది చూసి ప్రణీత్ కూడా అదే చెప్పుకున్నారు. మంచిగా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఆ ప్లేట్ చూస్తేనే కడుపు నిండిపోతుంది. ఇంకా మా పాపకైతే ఆ థాలీలో అప్పడాలు ఉంటే సరిపోతుంది, అప్పడాలు తిని బతికేస్తుంది అనమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని కూరలు ఉన్నాయి, అన్నము చపాతీ ఉంది, అది తిందనమాట అప్పడాలే. ఆ అప్పడం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్న అడిగి తెప్పించుకుంది ఎక్స్ట్రా అప్పడము. ఇంకా ఆ థాలీ విషయానికి వస్తే ఒక స్వీట్ ఇచ్చారు, రసం, సాంబారు, దొండకాయ ఫ్రై ఇచ్చారు, అండ్ ఆల్సో ఒక చపాతీకి ఒక గ్రేవీ కర్రీ లాగా ఇచ్చారు, చట్నీ అండ్ గన్ పౌడర్, అదేనండి మనం కందిపొడి అంటాం కదా, సో అది దాని దాంట్లో మిక్స్ చేసుకోవడానికి నెయ్యి. అసలు ఆ వేడివేడి అన్నంలో ఆ గన్ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో. అండ్ ఆల్సో చల్ల మిరపకాయ ఇచ్చారనమాట పెరుగులోకి. సో ప్రాపర్ ఆంధ్ర మీల్స్ అండి. పేరుకే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళ దగ్గర మంచి ఆంధ్ర ఫ్లేవర్స్ అన్నీ ఆంధ్ర ఫ్లేవర్స్ వస్తాయి. ఎవరైనా మన వీడియోస్ చూసేవాళ్ళు బెంగళూరులో ఉండి ఆంధ్ర ఫ్లేవర్స్ ఇష్టపడి ఇంకా బాబాయ్ టిఫిన్కి వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ఆ బాబాయ్ టిఫిన్స్కి వెళ్ళి ట్రై చేయండి. మీల్స్ అనే కాదండి, బ్రేక్ఫాస్ట్లో కూడా మనకి ఆంధ్ర బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ ఉంటాయి చాలా. పునుగులు, బోండాలు అనేసి రకరకాలుగా ఉంటాయి. సో తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడ నేను అన్నంలో గన్ పౌడర్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటున్నాను. నా ఫేస్లో పెద్ద ఎక్స్ప్రెషన్స్ అయితే ఏమీ కనిపించలేదు, కానీ వీడియోలో చాలా బాగుండింది టేస్ట్. మా పాప మాత్రము వీడియో మొత్తంలో ఆ ఒక్క అప్పడంతోనే కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ తినిపిస్తుంటే స్పైసీగా ఉందంట. అప్పటికి నేను కొంచెం పల్చగానే కలిపి పెట్టాను, ఎందుకంటే కూరలు అయితే కొంచెం ఘాటుగానే ఉన్నాయండి. స్పైసీ స్పైసీ అంటుంది. అదే చికెన్ నాన్ వెజ్ అయితే ఎంత స్పైసీ ఉన్నా తినేస్తుంది. చూడండి ఎలా అరుస్తుందో, కసురుతుంది స్పైసీ స్పైసీ అని. ఇంకా అలా తినేసాక ఉట్టి పెరుగు కావాలనిందనమాట. సో రైస్ వద్దు నాకు, ప్లెయిన్ కర్డ్ కావాలి అంటే ఇంకా వాళ్ళ బౌల్లో వేయించి ఇస్తే ఇంకా తనే తింటాను అని అయితే ఇంకా తింటుంది. కింద పడేస్తా పైన పడేస్తా అంతా పడేసుకుంటా తింటుంది. ఇంకా నేను తినిపిస్తానమ్మా అని ఎన్నిసార్లు అడిగినా వద్దంట, తనే తింటాను అంటది. ఇంకా మళ్ళీ తింటున్నప్పుడు చేతికి అలా అంటుకోకూడదండి, చే తనకు తినడం రాదు అయినా చేతికి అంటుకోకూడదు అనమాట. అంటుకుంటే తుడు తుడు అని చూడండి ఇక్కడ తుడిపించుకుంటుంది. ఇంకా అలా మెయిన్ కోర్స్ మీల్స్ అయిపోయిన తర్వాత మీకు తెలిసిందే కదా డెజర్ట్ కంపల్సరీ. ఇంక ఇక్కడ గులాబ్ జాము ఫ్రూట్ సలాడ్ తెప్పించుకున్నాము. యాక్చువల్గా గులాబ్ జాము మా పాపకి ఇష్టం అనమాట. ఇంకా సరే నేనైతే స్వీట్ ఏదైనా నాకు నచ్చుతుందండి, తినేస్తాను నేను. కాకపోతే అక్కడ గులాబ్ జామ్ నచ్చలేదంట. అక్కడ చూడండి బాగుందా అంటే బాగాలేదు అని చెప్తుంది. బాగుందండి, చాలా యమ్మీగా ఉంది, కాకపోతే తనకు నచ్చలేదంతే. ఇంకా అలా గులాబ్ జామ్ కొంచెము తినేసి మనకి థాలీలో స్వీట్ ఇచ్చారని చెప్పాను కదా, సేమియా స్వీట్ అది. సరే ఒకసారి ట్రై చేద్దాము అని తింటే ఆ గులాబ్ జామ్ తిన్న తర్వాత ఆ స్వీట్నెస్కి అసలు ఆ స్వీట్ నాకు నచ్చలేదు. ఇంకా అందుకే మళ్ళీ ఒక స్పూన్ తిని పక్కన పెట్టేసి ఇంకా గులాబ్ జామ్ తిని కొంచెం కస్టర్డ్ కూడా తినేసి ఇంకా బాగా కడుపు నిండిన తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇక్కడంట వీడియో తను తీస్తుందంట, ఫోన్ నేను పట్టుకుంటానమ్మా, నేను వీడియో తీస్తానమ్మా అంటుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను అలా ఫోన్ పెట్టుకోను లేకపోతే కెమెరా ముందో మాట్లాడుతూ ఉంటే ఇంకా తను కూడా తనకి ఫోన్ ఉండదు కాబట్టి తన చేతిని ఇలా ఇలా ఫేస్కి ముందు పెట్టుకొని అది మొబైల్ అన్నట్టు ఫీల్ అయ్యి మాట్లాడుతా లేకపోతే ఏదో ఒకటి అలా యాక్షన్స్ చేస్తూ ఉంటుంది అనమాట ఈ మధ్య. అండ్ ఆల్సో నేను ప్రతి వీడియోలో ఇంట్రో చెప్తాను కదా, welcome back to my channel Telugu family vlogs అనేసి. సో అది కూడా చెప్తుంది, ఎంత ముచ్చటగా చెప్తుందో. ఏదో ఒక వీడియోలో నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా కొన్ని వర్డ్స్ అంత స్పష్టంగా పలకట్లేదన్నమాట. సో కొంచెం ఆ స్పష్టంగా చెప్పడం వచ్చిన తర్వాత చెప్పిస్తాను, ఎంత ముచ్చటగా చెప్తుందో. ఇప్పుడు చెప్పించానంటే కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు కదా అనేసి అయితే నేను చెప్పించట్లేదు. సో అంత ఫుడ్ తినేసి వచ్చాం కదా, సో తిన్నామా తినలేదా పక్కన పెట్టేస్తే బయటికి వెళ్ళాము అంటే లాలీపాప్ కావాల్సిందేనండి. మనం ఏం తిన్నాము ఏం తినలేదు అనేది తనకు అనవసరం అనమాట. సో బయటికి వెళ్ళామంటే లాలీపాప్ తెచ్చుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ అలాగే వాళ్ళ నాన్న అడిగి కొనిచ్చుకుంది. సో నేనైతే అరుస్తాను అనేసి నన్ను పెద్దగా అడగదండి, వాళ్ళ నాన్నే అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా ఇంటికైతే వచ్చేసాము. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మీ అందరినీ కలుస్తాను. Until then take care, bye.